Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియో కూడా లంచ్ బాక్స్ వీడియోతో స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తే please do like and subscribe. ఇంకా ఇక్కడ వచ్చేసి అలసంద లేదా బెబ్బర్లు ఏవైనా అనొచ్చు వీటిని. ఇంకా అవి పొటాటోస్ రెండు కలిపి ఉడకబెట్టేస్తున్నాను. అలసంద ఏంటంటే ముందు రోజునైతే నేను నానబెట్టేసాను పిల్లలకి బాక్స్ కోసమని. ఇది normal fried rice, egg rice అలా చేస్తూ ఉంటారు కదా, సో అలా చేస్తాను అనమాట. ఇంకా పొటాటో ఏంటంటే ఓన్లీ ఒక రెండు మాత్రమే చిన్న పొటాటోస్ తీసుకొని పిల్లల పూర్తికి సమోసా చేద్దామని చెప్పి అలా ఉడికించాను. ఉడకబెట్టి జస్ట్ ఇలా నార్మల్గా ఏమంటారు ఆయిల్లో ఆనియన్స్ కూడా వేయలేదు, పిల్లలు ఆనియన్స్ తినరని. అందుకని ఓన్లీ సింపుల్గా ఆలూనే కొంచెం మెత్తగా ఇట్లా మ్యాష్ చేసేసి దాంట్లో ఉప్పు కారం అవన్నీ వేసేసి ధనియాల పొడి, కొత్తిమీర లేదు సో వేయలేదన్నమాట. ఇంకా అవన్నీ వేసి సేమ్ ఆలు ఫ్రై చేస్తాం కదా అట్లనే చేసేసి ఇంకా సమోసా చేశాను అనమాట. ఒక పాప ఆనియన్స్ అస్సలు తినదనమాట, సో అందుకని ఒక పాపకి ఆనియన్స్ పెట్టాను లోపల పచ్చివే తనకి ఇష్టమని. ఇంకో పాపకి ఓన్లీ జస్ట్ కర్రీ మాత్రం పెట్టేశాను లోపల పెట్టి ఇంకా ఫ్రై చేశాను. సమోసాలు షేప్ అవుట్ అయ్యి ఉంటాయి, సో కరెక్ట్ షేప్ రాదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మొరింగా అదే ఏమంటారు మునగాకు పౌడర్ ఉంటుంది. సో డైలీ మార్నింగ్ మా హస్బెండ్ అది జ్యూస్ తాగుతారనమాట. సో అది కొద్దిగా నేను తీసుకొని ట్రై చేశాను. అసలు తాగేయచ్చు మనం ఈజీగా, ఏమంత టేస్ట్ ఉండదు, అంటే బాగానే ఉంటుంది తాగొచ్చు, మరి అంత చేదు అట్లేం ఉండదు అనమాట. ఇంకా పిల్లల బాక్స్కి అయితే సమోసా అదే అలసంద రైస్ చేశాను. నేను రైస్లో అన్నీ కూడా ఫ్రైడ్ రైస్ లాగా చేస్తాను, కర్రీ లాగా చేయను అనమాట. కర్రీ చేసినా కూడా కొంచెం కర్రీ తీసుకొని మళ్ళీ కొంచెం దగ్గర అయ్యే వరకు పెట్టి మళ్ళీ ఫ్రైడ్ రైస్ లాగానే చేస్తాను.
కొంచెం టైం ఉందని అదే సమోసాకు చేసిన ఆలు కర్రీని పరాటాలాగా చేసిన తినిపిద్దామని పిల్లలకి.
అయితే ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు వీడియో అనమాట, లాస్ట్ వీక్ ఫ్రైడేది. సో నా దగ్గర ఇంతకుముందు సేమ్ ఇలాంటిది మట్టి ప్రమిద ఉండేది తులసి చెట్టు దగ్గర. అప్పుడు మా అన్నయ్య వాళ్ళు పాప వచ్చినప్పుడు అది పలిగిపోయింది, పలగొట్టాడు వాడు. ఇంకా మళ్ళీ కొత్తది తీసుకొని వచ్చాము. ఆ కిందిదేమో చాలా చిన్నగా ఉంది, పైనదేమో టూ మచ్ మరీ పెద్దగా ఉందన్నమాట. ఆయిల్ది చాలా చిన్నగా ఉంది, లోపలిది చిన్నగా అంటే ఓకే మీడియం ఉంది. ఇంతకుముందు ఏంటంటే పైనది కూడా నార్మల్ సైజే ఉంది, కాకపోతే లోపల ఆయిల్ పెట్టేది చాలా పెద్దగా ఉంది. ఇంకా పాతది నేను ఏం చేశానంటే దాంట్లో కొంచెం మట్టి వేసేసి అగరబత్తి పెట్టడానికి అని చెప్పి అలా వేసాను అనమాట. ఇంకా ఫ్రైడే అయితే పూజ చేశాను. పూజ వీడియో క్లిప్ అవన్నీ కూడా యాడ్ చేయలేదు ఇక్కడ. ఇంకా ఇదేంటంటే ఫ్రైడే రోజే పూజ చేసినా కూడా నాన్ వెజ్ తింటాము. సో ఇంకా ఆ రోజు మంచిగా కోడి కాల్చుకొని తీసుకొని వచ్చారనమాట ఆయన. సో ఇంకా ఆఫ్టర్నూనే తీసుకొని వచ్చారు.
వీకెండ్ నార్మల్ వీక్ డేస్లో అయితే ఓన్లీ నైట్ మాత్రమే ఉంటుంది నాన్ వెజ్. ఇంకా ఆ రోజు అంతకుముందు త్రీ డేస్ నుండి ఏం తినలేదని చెప్పి ఇంకా ఆ రోజు afternoon తీసుకొని వచ్చారు. సో ఇంకా afternoon అయితే చికెన్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా కొంచెం ఎక్కువనే తీసుకొని వచ్చారు, మొత్తం కాల్చి ఇస్తారు కాబట్టి మొత్తం కోడినే ఇస్తారు. సో అందుకని కొంచెం ఎక్కువ ఉంటుంది కదా క్వాంటిటీ, కొంచెం తీసి పెట్టేసి ఇంకా కొద్దిగా మేమిద్దరమే కాబట్టి అప్పటి పూర్తికి ఇంకా లెగ్ పీస్ ఏంటంటే పిల్లలు వచ్చినాక ఈవినింగ్ తింటానని చెప్పి అవి కూడా వేసేసాను దాంట్లో. ఇంకా కొబ్బరి నేను పచ్చి కొబ్బరి వేసాను అనమాట. నార్మల్గా అయితే ఎండు కొబ్బరి వేస్తారు కదా, సో పచ్చి కొబ్బరి టమాటా రెండు మిక్స్ చేసేసి దాంట్లో మసాలాలు అవన్నీ వేసి చేశాను అనమాట. టేస్ట్ బాగుంది. ఇంకా రైస్ కాకుండా రైస్ కొంచెం ఎటు కాకుండా సరిపోకుండా ఉందన్నమాట పిల్లలకి చేసింది. ఇంకా అందుకని చెప్పి చపాతీ చేసుకున్నాము. ఇంకా చపాతీ చికెన్ అనమాట afternoon. ఇంకా అది స్కిన్తో ఉంది కదా చికెన్ కాబట్టి నూనె మరీ అంత ఎక్కువ అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత కొంచెం మసాలాలు అవి ఇవి యాడ్ చేసేసి మళ్ళీ కొంచెం పెట్టాను, ఇంకా ఆయిల్ తగ్గిందనమాట. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Daily morning lunch box vlogs ఉంటాయి మ్యాక్సిమం, అప్పుడప్పుడు జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ చేస్తుంటాను. Okay friends, bye.